Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి? వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా మేము కూడా అయితే బాగున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే KFC చికెన్ చేస్తున్నాను. ఇంకా తక్కువ పదార్థాలతోనే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు KFC చికెన్ని. ఇంకా నేనైతే మాత్రానికి ఈరోజు KFC చికెన్తో అయితే మీ ముందుకు వచ్చాను అబ్బా. కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఇంకా తొందరగా తొందర పని పని కూడా తొందర అయిపోతుంది. అందులో వచ్చి మనకు ఇంట్లోనే ఫ్రెష్ చికెన్తోన బాగా చేసుకోవచ్చు. ఇంకా బయట దొరికేవి అయితే ఇంకా మనకు ఎట్లా చేసింటారో కూడా తెలియదు, కానీ నోటికి రుచి మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. చేయకుండా కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. నేనైతే నాలుగు లెగ్ పీసులను అయితే తీసుకున్నాను చికెన్ని. తక్కువ కాట్లు అయితే పెట్టారులేండి, నేను ఇంకా కొంచెం కొన్ని వాటికి కాట్లు పెడతాను ఇప్పుడు. మిరియాల పొడి నేనైతే అంగిట్లో మిరియాలు కొనుక్కొచ్చుకొని మిక్సీ పట్టి తీసుకున్నాను మిరియాలని, మిరియాల పొడిలాగా చేసుకున్నాను. ఉప్పు, కారము, నిమ్మకాయ, అల్లం ఎల్లిపాయ ఇంట్లో దంచి పెట్టుకునింది. మీ దగ్గర అల్లం ఎల్లిపాయ పేస్ట్ ఉంటే కూడా తీసుకోవచ్చు. మొక్కజొన్న పిండి సగం కప్పు తీసుకునేనా, ఇదే కప్పుతోన మైదా పిండి ఒక కప్పు తీసుకునేను చూడండి. మెయిన్ వచ్చేసి మొక్కజొన్న పిండి, తర్వాతకి వచ్చేసి మైదా పిండి, తర్వాతకి ఇంకొకటి చల్ల నీళ్ళు ఉండాలన్నమాట. చల్ల నీళ్ళు వచ్చేసి నేను ఇంటి ఇంటి దగ్గర ఫ్రిడ్జ్లోనైతే అదేంటి డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టి వచ్చాను. ఈ లోపల అయితే ఇవి చికెన్ లెగ్ పీసులకి మనం కారం, ఉప్పు అవన్నీ అల్లం వెల్లిపాయ దంచి పెట్టుకుని అవన్నీ వేసి కలిపి పెట్టుకొని ఒక ముప్పై నుండి నలభై నిమిషాల పాటు నానాల. ఈ లోపల నీళ్ళు అనేది చల్లగా అవుతాయి నాకైతే. ఇంకా అందుకోసమనే ఫస్ట్ ఈ పని చూసుకుందాం, తర్వాతకి చల్లగా అయితే ఆ లోపల నీళ్ళు కూడా తెచ్చుకుందామని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టి వచ్చాను. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ అయితే చికెన్ మొత్తం నీట్గా చేసుకుందాము. ఆడాడ కాటు పెట్టి కడిగేసి నీట్గా తీసుకుంటా చికెన్ని.
ఇప్పుడైతే కారం, ఉప్పు, పసుపు, ఇంకా మిరియాల పొడి ఇంకా అన్నీ అయితే కలుపుకుందాము చికెన్లోకి. కొంచెం చూసి చూసి తక్కువ తక్కువ అయితే ఈ చికెన్ లెగ్ పీసులకి కలుపుకోండి. ఎందుకంటే సేమ్ మనము చికెన్లోకి ఏవైతే వేస్తామో అదే మరి పిండి, మైదా పిండి, కార్న్ఫ్లోర్ కలిపి అన్నీ మరి దీంట్లో చికెన్లో కారం, ఉప్పు, పసుపు ఎట్లయితే కారం ఉప్పు ఎట్లయితే వేస్తామో సేమ్ పిండిలోకి కూడా అట్లే వేసుకుంటాం అనమాట. ఇంకొకటి, నేనైతే మాత్రానికి ఈ KFC చికెన్కి ఏ సాస్ అయితే వాడడం లేదు చూడండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. సాస్లు అయితే ఏం అవసరం లేదు. కారము మనము చికెన్ ముక్కలకి లెగ్ పీసులకు పట్టేటంత కారం అయితే తీసుకుందాం. కారం, ఉప్పు మనకి ముక్కలకు పట్టేటంత మాత్రమే ఉప్పు తీసుకుందాం. మిరియాల పొడి, కారమే కారమే ఎక్కువ ఉంటుంది, మరి మిరియాల పొడి ఘాటు ఉంటుంది చూడండి, కొంచెం చూసేసుకోండి. అల్లము, ఎల్లిపాయి దీంట్లో సగం తీసి చికెన్ ముక్కలకి లెగ్ పీసులకి అయితే వేస్తున్నాను. మరి పిండిలోకి కలుపుకోవాలి కాబట్టి సగం అట్లే పెట్టాను చూడండి.
ఉమ్.
నిమ్మకాయలో ఉన్న విత్తనాలు తీసి నిమ్మకాయ రసం అయితే పిండుదాం.
ఉమ్.
ఇంకోటి, పిండిలోకైతే నిమ్మకాయ నిమ్మకాయ రసం పిండుకోవాల్సిన అవసరం లేదు చూడండి. కారం, ఉప్పు, మిరియాల పొడి మాత్రమే వేసుకోవాలా పిండిలేకి.
ఏమిట్లేకి? ఉమ్.
కొంచెం విత్తనాలు దీంట్లో పడేవి తీసుకుంటున్నా.
తీసావు కదా, మరి ఉన్నాయి తినాలి.
అవు
అది కనబడతావా?
సరిపోదు, సగం ఉప్పు సరిపోదు, ఎక్కువ ఉన్నాయి కదా లెగ్ పీసులు. ఇప్పుడు బాగా కలుపుకుందాము లెగ్ పీసులకి మసాలా మొత్తం కారం మొత్తం పట్టేటట్టుగా. మధ్యన ఇట్లా కాట్లు ఉంటాయి కదా, కాటు మధ్యలోకి ఇట్లా కారము అంత బాగా అంటిద్దాము. అయిపోయింది. ఇంకా కారం మొత్తం అయితే ముక్కలకి బాగా అంటించేనే. ఇంకా ఇప్పుడైతే ఒక ముప్పై నుండి నలభై నిమిషాల పాటు గడ్డకు పెట్టుకుందాము. మూత ముచ్చి ఇట్లా.
ఈ లోపలే పిండి అనేది కలుపుకుందాము. అంటే కారము ఉప్పు ఉప్పు అవన్నీ వేసి
కాదు, నువ్వు పది నిమిషాలు అంటివా, ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు అంటివా?
ముప్పై నిమిషాలు లేదా నలభై నిమిషాలు. పది
అంతసేపు మనం ముఖ్యం ఉండాలి ఇప్పుడు.
అందులోపలే నూనె కాగబెట్టుకునొచ్చు, పొయ్యి అంటించుకొని ఇది పిండి కలుపుకోవాలా. అంతలోపల అడవి చల్లనీళ్ళు ఫ్రిడ్జ్లో ఉండేవి తీసుకురావాలా, అంత టైం సరిపోతుంది.
నువ్వు పెయ్యోటి అంటే అది ఏం పని అని చేయి అంతవరకు.
ఏమి అవి గాలికి కదా.
పెయ్యి దగ్గ దగ్గ అంటుకుంటావు చెక్కలు.
ఉండు ఉండు, నేను చెయ్యి నీటికి కడుక్కో కడిగి ఇవి కా ఇవన్నీ కలుపుతాను. ఉండు కొంచెం
మరి చేతికి కడుక్కుంటావు, ఇంకా కలపాలి కదా ఎట్లా.
కారం కదా చేయమంటలేస్తుంది.
పో.
ఒక తెల్లనైతే తీసుకుందాము. మైదా పిండి మొక్కజొన్న పిండి వేద్దాం.
ఏమన్నా డిఫరెన్స్ ఉందా రెండింటికి?
ఇది చాలా తెల్లగదే, ఇది కొంచెం నలుపు ఉన్నది.
ఏది ఇది అది అంటే?
మొక్కజొన్న పిండి తెల్లగదే, మైదా పిండి కొంచెం నల్లగా ఉన్నది అంతే అన్నమాట. అల్లము ఎల్లిపాయ దంచిపెట్టింది ఇంతకుముందు మిగిలింది అనమాట. మిగిలిచ్చాను కూడా. ఇంకా ఇప్పుడు ఉప్పు, మిరియాల పొడి సేమ్ పిండిలోకి అయితే ఎట్లయితే వేసుకుంటామో చికెన్ ముక్కలకి ఎట్లయితే వేసుకుంటామో పిండిలోకి కూడా అంతే అనమాట. సేమ్ లెగ్ పీసులకి అయితే ఏమేమైతే వాడింటామో అన్నీ వేసుకోవాలా. నిమ్మకాయ నిమ్మకాయ రసం తప్ప.
మిరియాల పొడి ఇంకొంచెం వేయాల్సి ఉంటుందేమో,
ఏ కారం
కొంచెం కారంగా ఉంటుంది.
మిరియాల పొడి ఎలా
కొంచెమే సార్. రెడీ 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 తిన తిన తింటే తిని లేకుంటే లేదని వేస్తావు. మరి కొంచెం ఏమంటే కదా.
ఏయ్ అట్టేటికేస్తానులే. కలుపుకుందాం ఇప్పుడు పిండి కారం వల్ల కలిసేటట్టుగా.
ఏమైనా కలిసినట్టు అనిపిస్తుంది దాంట్లో, ఇంకా తెల్లగా ఉండదు అది.
కారం కొంచెం వేస్తాను ఉండు, నీకు
అదే మరి నా అని చెప్పింది.
గంటే పెట్టలేదు కారం పెట్టి.
నేను తేలేమో
ఏ చాలు ఇంకా
అంత తెల్లగా ఎర్రగా కావాలి కదా కారం వేసినాక.
ఇప్పుడు కనపడదులే వినోద్, నూనెలోకి వేసినాక కనిపిస్తుంది కానీ అంతా.
నీ ఇష్టమా.
ఇంకా పిండి కూడా కలిపి పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇంకా చికెన్ లెగ్ పీసులు అయితే ఇంకా కారంలో నానడమే లేటు. ఇంక ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇవంతా నీట్గా చేస్తాను. ఇంక ఇంట్లో అసలు ఏం పని లేదు. ఇంకా
ఎంత ఇప్పుడు మనం పెట్టి ఒక రెండు నిమిషాల నాయన
రెండు నిమిషాలు
అంటే ఇంకా ముప్పై ఎనిమిది నిమిషాల అంటే కొంచెం ఎక్కువసేపు నానితే మంచిది అంటావు.
ఎక్కువసేపు నానితే బాగుంటుంది. సేపు మనము అంగిట్లో తెచ్చుకొని తినకంటే ఈడ ఇంట్లో చేసుకొని ఎంతో రుచిగా చేసుకోవచ్చు. ఉండు కొద్దిసేపు నేను ఇది అలా నీట్గా చేస్తాను.
మా అత్త అయితే వచ్చేసింది. గ్లోరకు రాలేదు అత్త?
యాడ ఆమె బ్యాగులు ఇప్పుకుంటుంది. రైకాయ వేసి వచ్చా బ్యాగు రగ్గులు నానేసుకునేదే. ఆయమ్మ కొంచెం సేపు ఐరక్కకు బూ తినిపించా,
ఊకుండదు పాప.
బూ తినిపించా ఊకుండదు.
ఈలోగా ఇంకా పొయ్యి అయితే అంటిస్తున్నాను నూనె కాగనిక్కి. ఇంకేం లేదు, ఇప్పుడే పని పని ఏమంత పని లేదు, ఇంక మనం చేసుకొని తినేదే అత్త. మామకు ఫోన్ చేస్తున్నాను, ఎత్తే ఎత్తకుండా ఉన్నాడు. లేడా మామ?
ఉండాడు, అదేం పని చేయదు, వద్దుకే ఉండదు.
గా మరి నన్ను అది నీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టొచ్చాను, చల్ల నీళ్ళు కావాలి ఇప్పుడు. ఫ్రిడ్జ్లో పెట్టొచ్చి నీళ్ళు అరటాకు తెస్తారని ఫోన్ చేస్తున్నాను, ఎవరు ఎత్తలేరు. ఎన్ని మాటలే మా అమ్మ రింగ్ అవుతున్నది.
ఏం చేస్తాడు రాస వంట రాదు, అది ఊకే పెట్టాడు ఆడ.
ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి ప్రస్తుతానికి నాలుగు ముప్పై తొమ్మిది అయింది. సో ఫెయి కూడా అంటించింది భారతి. అర్ధగంట అయినా
అయ్యా అర్ధగంట అయ్యా. ఇంకా పొయ్యి అయితే అంటించానే, నూనె అయితే కాగని లోపలే.
నానింటావు కదా అయితే అది.
నానింటాయి. నూనె ఓవైపు కాగుతూ ఉంటుంది. ఈ లోపల అయితే మరి ఇంకా పిండి, మైదా పిండి, తర్వాతకి మొక్కజొన్న పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లోన చికెన్ ముక్కల్ని అద్దాలన్నమాట బాగా.
నూనె చూడండి ఎట్లా ఏమిటితోనే ఏమిటిలోనే వస్తుంది భారతి అసలు.
ఈ మాత్రం నూనె అయితే సరిపోతుంది. మరి బకెట్ తీసుకునేనప్ప, బకెట్ తీసుకుంటే అది బొక్కబడేదే,
దానికని దీంట్లో పోసేవంత
దానికనే ఇంక ఇదైతే ఇంక ఎక్కువ రోజులు ఉంటుంది అని మా అత్త అయితే ఇంకా చల్ల నీళ్ళు తర్వాతకి అరిటాకు తీసుకొని వచ్చింది.
ఇంట్లో పోతున్నా
ఇంకొద్దులే వద్దులే
ఉన్నిలే ఇంకా యాద బాటిల్లో ఉన్నాయి ఇప్పుడు.
నీళ్ళు
గిన్నెలో గిన్నె తెచ్చావు కదా, ఇంక బాటిల్ ఏంటికిలే
చెయ్యి అట్టగా చల్లగా ఐస్ అయ్యేవి లోనగా
మరి. అయ్యోనా
రెండు నుంచి వచ్చి గాలి కరిగిపోయి
కరిగేవే.
నానే ఫుల్ ఆన్ చేసింటే ఐస్ క్రీములు పెట్టాను దాంట్లోన, అంత కరిగిపోయావంటే ఈ పిల్ల పెడుతుంది అంత రాంగ్ రాంగ్ అవుతున్నాయి, లేకుంటే సరిగ్గా ఉంటాయి. హావ్ ఈ వీడియోలో నన్ను అరుస్తానని తట్టు కనపడాలి కదా.
నువ్వు అరిచేది ఖచ్చితంగాలే.
ఏంటి కరుస్తామనేది కూడా తెలుసాలన్నమాట.
ఇంకా ఊక ఉండు. ఇంకా ఇప్పుడైతే మసాలా, ఇప్పుడు చికెన్ లెగ్ పీసులను అయితే కొంచెం ఒక రెండు నిమిషాల పాటు మరీ మసాలాలు ఇదే దీంట్లోనే కలుపుకుందాం బాగా. ఇట్లా బాగా ఒత్తుతూ ఈ కాట్లేకి బాగా మసాలా అయ్యిందో లేదా అని మరి ఇంకోసారి ఒత్తుతూ కలుపుకుందాం. బాగా అంటించండి.
కడగలలేమే ఆకు.
కడగలు
ఉల్లిగడ్డలు ఉన్నావు ఈడ? నిమ్మకాయ
నిమ్మకాయ కూడా ఉన్నది. ఇప్పుడైతే పిండిలోకి ఇట్లా కలుపుదాం పిండి. ఇంకా ఇట్లా పిండిలోన ఇట్లా బాగా అద్దిన తర్వాత ఇప్పుడైతే మాత్రానికి చల్ల నీళ్ళల్లోనైతే ఒక్క నిమిషం పాటు చల్ల నీళ్ళల్లో పెడదాము. పెట్టిన తర్వాత మరి తిరిగి ఇదే పిండిలోన మరి అద్దాలు చూడండి. ఇప్పుడైతే నీళ్ళల్లోకి ఇట్లా పెడదాం
ఎంతసేపు ఉండాలి అట్లే?
ఒక్క నిమిషం.
అవునా?
మరి ఇది తీసుకొని మరి ఇట్లా పిండిలోని మరి అద్ది గడ్డకు పెట్టాలి. గడ్డకు పెట్టిన తర్వాత నూనెలో కాగబెట్టాలి. కారం చూడు, ఎయ్యి ఎయ్యి అంటే వాడు చూడు కారంగా.
దీన్ని నెలకేసినాక ఎర్రగాను ఈడు చూడి ఎంత ఇక్కడ కొంచెం ఒక దించేదా, ఈడు ఎర్రగా ఇదే.
అది కొట్టించుకున్నాను కారు ఎర్రగా.
మరి
మాకు తెలుదులే అమ్మా, మాకు తెలుగు అడుగుతాంలే.
కారం ఒకటే కదా, అదేం వేసలేరు కదా కలర్.
ఏ లేదు కలర్ గిలర్ కాదు.
ఫుడ్ కలర్ ఏమి వేసలేం.
అందుకోసమే నీళ్ళకి వేసినా కనపడేది కారం.
చూడు అప్పుడు ఇంకా కనపడలేదు కారమే ఎయ్యి అంత.
నాన్న సరిపోలేదేమో, ఇంకా తెల్లగా కానొస్తుంది కదా, కొంచెం వేస్తట్టుంటే అంటే.
ఇప్పుడు తిరిగి ఇదే పిండిలోకి మరీ వేసుకుందాం. ఇట్లా పిండిని మరి ఇంకొక పారి పిండిలోని అద్దాలు చూడండి. ఇది లెగ్ పీస్ని అయిపోయి చూడు వినోద్. ఒక లెగ్ పీస్ అయితే రెడీ అయింది. గడ్డకు పెట్టుకుందాం. సేమ్ ఇదే పద్ధతిలోన అన్ని లెగ్ పీసుల్ని చేసుకుందాం.
చెయ్యమ్మా.
ఇట్లా కారం లాస్ట్కి అడుగును ఉంటుంది కదా, ఈ లెగ్ పీస్ని ఇట్లా అంటిద్దాం. మరి కారం వేస్ట్ కానట్లా అంట్లో వచ్చి ముక్కకు రుచి ఉండేది అట్లా ఇట్లా అనమాట. ఇంకా అది లేదు,
ఇంకోటి వేస్తావా?
కలుపు
అది ఒక్క నిమిషం నీళ్ళల్లో నాన చల్ల నీళ్ళు నానేపాటికి మరి దీన్ని రెడీ చేసుకుంటాం.
మరి అంత లోపల దీన్ని రెడీ చేసుకో.
టైం సేవ్ అవుతుంది కదా.
టైం సరే అందరూ వచ్చి నీళ్ళు కూడా కొంచెం
ఇది తీద్దాం.
తీసావా? అది
ఈ లెగ్ పీస్ని తీసి ఈ పిండిలోకి వేద్దాం. ఈ పిండిలో ఉండేది చల్ల నీళ్ళలోకి వేసుకుందాం.
అంతేలే అమ్మా.
అంతే.
ఆడికి
ఇట్లా ఇదిరిస్తే సరిపోతుంది చూడండి. ఇప్పుడు ఇది కూడా రెడీ అయింది. లెగ్ పీస్ గడ్డకు పెట్టుకుందాం. అట్లా అయిపోయి ఇది లాస్ట్ లెగ్ పీసు.
కారం దండిగా అంటుకునిందిలే మొత్తం బాగా.
నీళ్ళలో ఉన్న పిండి నీళ్ళలో ఉన్న లెగ్ పీస్ని తీస్తున్నా. ఇప్పుడు పిండిలో ఉన్న లెగ్ పీస్ని నీళ్ళలో వేద్దాం. అయిపోయింది. ఇప్పుడు లెగ్ పీస్ని అయితే మరి ఇంకోసారి పిండిలో అయితే అద్దుదాం. ఇంకా అయిపోయింది. ఇంకా పెద్ద పని ఏం లేదు చూడండి. ఇంకా KFC చికెన్ రెడీ అయినట్లే. ఇంకా ఇది ఒక్క పని ఒకటి అయిపోతే
రైట్, నూనె కాగినట్టేనా?
నూనె అయితే కాగింది. ఇప్పుడు మెల్లగా అయితే ఒక్కొక్క లెగ్ పీస్ని వేసుకుందాం. ఇట్లా
ఓ మడసంగ మడసంగ మడసంగ
రెండే రెండు లెగ్ పీసులు అయితే చాలు.
చిన్న బాలి కాబట్టి
చిన్ని బాలే కాబట్టి నేనైతే రెండే వేసుకున్నాను లెగ్ పీసులు. వచ్చింది అర్జెంట్గా.
మడసంగ మడసంగ దూరం ఉండు.
నువ్వు ఉండు దూరం.
నూనె బాగా కాగినట్టదే.
అచ్చం బయట దొరికే దానిలా బయట దొరికే దానిలాగే ఇంట్లోనే చేసుకోవచ్చు అండి KFC చికెన్. అత్త తిప్పు
బయట తీసినాక చెప్పది ఎట్లా అయినా ఎట్లా చెప్తావు ఇంకా కాకముందరే.
లేదు, కాన్ఫిడెంట్తో చెప్తున్నా.
కాన్ఫిడెంటా?
యా
ఒకటే తిప్పుల్లా తిప్పేమే, అది రే రేగంతా దాంట్లో పడుతుంది. ఇంకా కాకలేమోలే ఉంది కానీ.
కాదు కాదు.
KFC చికెన్ అయితే మాత్రానికి రెడీ అయింది. ఒక వాయి అయితే అయిపోయింది. అంటే రెండు లెగ్ పీస్లు అయితే బాగా ఉడికే బాగా ఏగేవే నూనెలోన. ఇప్పుడు గడ్డకు తీసేద్దాం.
మరసంగా మరసంగ నూనె. ఓహోహోహో మా రెడీ.
ఇంకా ఇంకా రెండు లెగ్ పీసుల్ని నూనెలోన ఏగ ఏగనిద్దాం.
లతి సో ఎస్ ఫ్రెండ్స్, లెగ్ పీస్లు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఆ లెగ్ తినడానికి మా లెగ్ కూడా వచ్చిండు, లెగ్ బాయ్. దాంట్లో నాలుగు భాగాలు అవుతాయా?
అయితే అయితే
నీకోటి నాకోటి బేబీ, మన ఇద్దరు మాకు దాంట్లో తిందామా బేబీ?
లెగ్ పీస్లే కదా.
అవుతాయిలే నువ్వు నాలుగు భాగాలు అయితే
అంతేలే, వగ్గానే ఐదు రూపాయలు వగ్గానే వచ్చేదా అట్లా నీకు చిన్న గోతం.
నువ్వైతే కరెక్ట్ కట్ చేస్తావు.
నాకే చెప్పండి చక్కగా చేస్తానని.
మరి నువ్వు మాకు చెప్తే ఇంకా ఆడపిచ్చి తింది మా కొడుకు. కత్తిరి ఆడబెడితే ఉండిస్తా.
ఇటాకులో లెగ్ పీస్,
లెగ్ పీస్ గుమ్మడికాయ ఇంకా.
లెగ్ బాయ్, లెగ్గుని లెగ్ బాయ్ గారు తింటుంటే మీ ఫీలింగ్ ఏంటి?
నేను మనసులో అనుకుంటే నిమ్మకాయ పిండుకుంటా.
పిండుకొనుము. ఇద్దరం పడ చూడు తీసే, మళ్ళీ సేదు అవుతుంది అనవసరంగా.
లేదు తీసే.
నీవు కొనుక్కుంటావా? లే
నాన్న కూర్చుంటావు
కూర్చో అమ్మా, తినమ్మా. ఎవరన్నా వద్దన్నారా? ఉల్లిగడ్డలు ఎవరు వాళ్ళమంటారు? నా మరి బాగా దిండికి గోపించినాక వేసుకుంటారా అంటే.
చేస్తా, నీ కొడుకు ఇస్తా.
రా.
నువ్వు తిను, నువ్వు తిను, మీరు తినండి.
తినాలా?
ఏం రాలేదు బాయ్, ఏమి ఎట్లుంది?
చెప్పు గ్లోరీ.
My మేము వెయిటింగ్ చేస్తున్నా, తిను.
తినత్తా తిను.
No waiting, eat.
Taste బాగుండదు వదిన,
Thanks Glory. Last అనమాట గ్లోరీ.
అదిరిపోయింది.
గ్లోరీ అంటే ఇంక కర్నూలు పోతుంది కదా.
ఇవన్నీ మిస్ అయితేనే మా హాస్టల్ పోతే.
So yes friends, ఇది ఈరోజుకి అయితే వీడియో. సో thanks baby, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేను గ్లోరీ గ్లోరీ అయితే కరెక్ట్ మంచి టైంకి వచ్చింది అనమాట ఫ్రెండ్స్. మొత్తానికి అయితే అది వీడియో. సో నలుగురం ఒక్కొక్కటి వచ్చిందనమాట. మంచిగా అరిటాకులో పెట్టుకొని తిన్నాము. ఆ కూడా టైంకి భలే దొరికింది. సో హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం friends. Thank you and.
Bye bye bye.